షూటింగ్స్కి వెళ్తున్నప్పుడు పాపం చాలా మంది ఆడపిల్లలు బ్యాక్గ్రౌండ్ పనిచేసేవాళ్ళు, పుట్టుకొట్టు కోసం వచ్చిన ఆడపిల్లల్ని రకరకాల అల్లరి మూకలు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఒకసారి నేనే జోక్యం చేసుకోవాల్సి వచ్చాను.
చెప్పు. ఓకే. షూటింగ్ దగ్గర కొట్టేవాళ్ళ? ఎట్లా కొట్టేసేవాళ్ళండి?
మీరు విదేశాలకు వెళ్ళినా, విదేశాల కంటే కూడా మనకి పక్క రాష్ట్రాలకు వెళ్ళినా చాలా వల్నరబుల్ స్టేజ్ ఉంటారు.
దిగ్గు కొట్టేసేవాళ్ళండి. చెప్పండి, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం.
60-70 మంది మాతో పనిచేసే ఆడపిల్లల్ని షూటింగ్లకి తీసుకెళ్లి మళ్ళీ క్షేమంగా ఇంటికి పంపించాలి అంటే అది ఒక చాలా బలమైన ఇబ్బందికరమైన పరిస్థితి నాకు కనిపించేది.
ఎందుకంటే మరి మన ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేలు బయట తిరుగుతున్నారు కదండి, మరి అంతే, మరి అదొక బలమైన పరిస్థితి, అది అన్నిటికీ బలమే, బలంగా చెప్తాం, పకడ్బందీగా ప్లాన్ చేస్తాం.
ఒకసారి నేను నా కారులో పాపం నడిచొస్తా ఉంటే ముఖ్యంగా డాన్సర్స్ వాళ్ళు నా కారులో పంపించి నేను నడిచి వచ్చేవాడు వాళ్ళ సంరక్షణ కోసం.
60 మందిని ఎక్కించుకెళ్ళిపోయేవాళ్ళ? ఏంటండి బాబు, ఏంటి బాబు?
నేను నా కారులో పాపం నడిచొస్తా ఉంటే ముఖ్యంగా డాన్సర్స్ వాళ్ళు నా కారులో పంపించి నేను నడిచి వచ్చేవాడు వాళ్ళ సంరక్షణ.
అంటే ఇప్పుడు కారులో మీరు వెళ్తుంటే వాళ్ళు కనిపిస్తే 60 మందిని కారులో ఎక్కించేసి మీరు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళండి. ఇది ఏ షూటింగ్ స్పాట్ అయినా మీరు అక్కడ నుంచి కృష్ణానగర్ కృష్ణానగరు లేదా బయట కోకాపేట అటువైపు ఏమన్నా ఆ ఏరియాలో ఉన్నా సరే అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళండి మీరు. అసలు బిస్కెట్లు వేస్తే ఇలాంటి బిస్కెట్లు ఉంటాయా అని మనం కూడా అర్రే ఏంటి మా అన్న అసలు ఇలాంటి బిస్కెట్లు వేయొచ్చా అని అనిపిస్తుంది మనకు అప్పుడప్పుడు. చూసారా, వెళ్తుంటేనంటే ఆడపిల్లల్ని కారులో పంపించి నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడంట. అంటే ఎదురున్నోళ్ళు ఏం అడగరనే కదండి మీ ధైర్యం.
ఎవడు నన్ను వేయటం లేదని ఏదో రోజు నువ్వే నన్ను వేసేటట్టున్నావురా.
ఖచ్చితంగా అన్నా.